సహజ నటి సాయి పల్లవి క్రేజ్ రోజురోజుకు పెరిగిపోతోంది. ఈ ముద్దుగుమ్మ సినిమాలు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. మలయాళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన సాయి పల్లవి తన నటనతో మన తెలుగమ్మాయిగా మారిపోయింది. వైవిధ్యమైన పాత్రలు చేస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. చాలామంది హీరోయిన్స్ తమ గ్లామర్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంటే సాయి పల్లవి మాత్రం అలా కాకుండా పద్ధతిగా నటిస్తూ అభిమానులను సొంతం చేసుకుంటుంది. సినిమాల ఎంపికలోనూ ఈ బ్యూటీ చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. కథాకథనంతో పాటు నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రల్లో చేస్తూ లేడీ పవర్ స్టార్గా పేరు తెచ్చుకుంది. తాజాగా స్టార్ హీరోయిన్స్కు కూడా సాధ్యం కాని రికార్డును సొంతం చేసుకుంది సాయి పల్లవి. పదిసార్లు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్కు నామినేట్ అయిన సాయి పల్లవి ఆరుసార్లు ఉత్తమ నటి అవార్డును గెలుచుకుంది. స్టార్ హీరోయిన్స్ త్రిష ఐదు మరియు నయనతార ఐదు అవార్డులు మాత్రమే గెలుచుకున్నారు. ఈ ఇద్దరిని సాయి పల్లవి బీట్ చేసింది. ఫిదా సినిమా మొదలుకొని చివరగా వచ్చిన విరాట పర్వం సినిమా వరకు సాయి పల్లవి అద్భుతమైన నటనను కనబరిచింది. ప్రస్తుతం ఈ బ్యూటీ తండేల్ అనే సినిమాలో నటిస్తోంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది.